హాయ్ అండి, నమస్తే. Welcome to intivanta tindam, ఆరోగ్యంగా ఉందాం. ఐఎమ్ విశాల. ఈరోజు వీడియోలో కాలీఫ్లవర్ చిక్కుడుకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. ఈ వింటర్ సీజన్లో మనకు కాలీఫ్లవర్ చిక్కుడుకాయ ఎక్కువగా దొరుకుతాయి కదా, సో లేట్ చేయకుండా మీరు కూడా ఈ కర్రీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి దీని ప్రాసెస్ కోసం ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకుని ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు జీలకర్ర ఫ్రై అయ్యాక ఒక 5 పచ్చిమిర్చిని చిలికల్లా కట్ చేసి వేసి, అలాగే 3 మీడియం సైజు ఉల్లిపాయలు ముక్కల్లా కట్ చేసి వేసుకుని ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, గోరువెచ్చని నీళ్ళల్లో శుభ్రంగా వాష్ చేసుకున్న ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసి, అలాగే పావు కిలో చిక్కుడుకాయలు కూడా శుభ్రంగా చేసుకుని వేసుకుని బాగా కలుపుకున్నాక ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి మంటను మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ కాలీఫ్లవర్ చిక్కుడుకాయ మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఈ కర్రీకి మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి 5-6 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లాని ముక్కల్లా కట్ చేసి వేసి, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, 3 యాలకులు, 4 లవంగాలు, అలాగే 1 టీ స్పూన్ గసగసాలు ముందుగానే నానబెట్టి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ టొమాటోని ఇలా ముక్కల్లా కట్ చేసి వేసి మెత్తని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా కాలీఫ్లవర్ చిక్కుడుకాయ బాగా మగ్గిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకుని బాగా కలుపుకుని మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై అయినాక ఇందులోకి మనం ముందుగానే పేస్ట్ చేసుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి హాఫ్ టీ గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టి కూర దగ్గర పడేంత వరకు మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కూర ఎలా దగ్గర పడిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తురుముని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.